హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Good morning. ఈరోజు వచ్చేసి థర్స్డే అనమాట. ఆల్రెడీ పాపకి స్నానం చేయించేసాను, స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. అయితే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in Telugu. అయితే ఇప్పుడు పాపకి బట్టలు వేయటానికి చూడండి, కాస్త చలి ఎక్కువగా ఉంది కదా, మంచు బాగా పడుతుంది మాకు ఇక్కడ. వాడు స్నానం చేసి రాగానే ఎలా పడుకుంటాడో చూడండి, చూపిస్తాను. ఏం చిన్నాడా పడుకున్నావు?
చలి.
చలేస్తుందా? అందుకని పడుకున్నావా? స్కూల్ డ్రెస్ వేసుకుంటావా?
వేసుకుంటా.
వేసుకుంటావా? ఉండు తీసుకొస్తా ఉండు. స్కూల్ డ్రెస్ వేసేసి ఒక అట్టో ఒక ఇడ్లీయో తిని వెళ్తుంది అనమాట. ఏదైనా ఒకటే తింటుంది, రెండు అస్సలు తిందనమాట. స్కూల్ టైం ఆల్రెడీ 8:10 అవుతుందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 8:10 అంటే 8:45 కల్లా మళ్ళీ స్కూల్కి పంపించేసేయాలన్నమాట. లేదంటే కనుక గేట్ వేసేస్తారు కదా, గేట్ వేసేస్తారమ్మా. సరే అండి, తర్వాత కలుస్తాను.
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఆడుకోవచ్చు.
ఆడుకోవచ్చు. నిదానంగా పోతున్నా.
నొప్పి. మళ్ళీ అప్పుడు గురు గురు.
గురుగురు అవుతుందా? స్లోగా.
ఎంత ఉంది చూడు శివా, ఎంత ఉందో ఇది వస్తుంది.
కనిపిస్తుందా? చెప్పు చెప్పుకోలే.
ఇది నేను అందుకుంటా.
వద్దు, పాడైపోతాయి, చూసుకో చూసుకో. అది ఫేస్ ఏది, ఫేస్ ఏది? వచ్చేస్తుందా? ఒక బ్రాస్లెట్ చూపింది, బ్రాస్లెట్.
బ్రష్ లైట్ అంటే అయింది.
బ్రాస్లెట్ అంటారు అది, బ్రాస్లెట్ అంటారు చిన్నడా, తెలుసా?
బ్రష్ లైట్ ఉంది. బాస్ బాస్.
బ్రాస్లెట్.
హట్టు. బ్రాస్లెట్ అంటారు, బ్రాస్లెట్ కదా. సరే అట్టేసుకో కూర్చో. స్కూల్ టైం అవుతుంటే ఇట్లా పడుకొని ఫోన్ చూస్తుంది, తీసేసుకున్నాను అనమాట ఫోన్ ఇప్పుడే. అయితే అట్టు తీసుకొచ్చాను, ఇది కూడా కరకరలాడితేనే తింటుంది, ఈ సైడ్స్ ఏమీ తిందనమాట. లేమ్మా తిందుగాని లే లే. వరుసుకుపోయిందా? మరి వరుసుకుపోయింది చెప్పానుగా నేను. ఉంచుకుంటావా తీసేస్తావా? ఉంచుకుంటావా? లే మరి, లేకు లేచి తిను మా దా లేకు, టైం అయిపోయింది మళ్ళీ మిస్ కొట్టిద్ది. లే నేను లేపనా? Yes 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 sir బన్నా. ఏం మందేసానే? దగ్గు మందా? మరి వేసుకోవాలిగా, గుర్రు గుర్రు సౌండ్ వస్తుంది తల్లి. మరి రెడీ అయిపోయిందండి, వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తుంది అనమాట. వాళ్ళ డాడీ వస్తే వెళ్ళిపోతుంది. ఇక నేను నెక్స్ట్ నేనేం వర్క్ చేస్తాననేది మీకు కంటిన్యూ చేస్తాను వీడియోలో, ఓకేనా? బాయ్ చెప్పు చిన్నోడా, ఇటు చూడు, ఇటు చూడు.
బాయ్.
అది వేయట్లేదు అది నా లేదని,
కానీ దానికి చిన్నదైద్దేమో.
వేసే అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి దగ్గర వేయించాను అనమాట. ఇది చాలా రోజుల నుంచి పక్కన పెట్టేశాను యాష్కాకి వేయకుండా, అందుకని ఈ జిప్ వేయించాను. ఈ జిప్ ఒక్కటి ఒక 35 రూపీస్ అంటండి. అయితే ఇప్పటికిప్పుడే ఆమె ఒక 300 ఒక ఇద్దరు వేయించుకున్నారు. ఒక 300 ఆమెకి వచ్చినాయి అనమాట జిప్పులు వేస్తే. స్వెటర్లకి వాటికి వేయించుకున్నారు. స్వెటర్కి వేసే జిప్ అయితే 70 రూపీస్ అంట ఒక్కొక్కటి. ఇది ఒక్కటే 70 ఉంటుందా అండి అసలు మరీను. ఇది అయితే 30 రూపీస్ తీసుకుంది. అదే మనకి మీషోలో అయితే ఎన్ని వస్తాయో కదా, అదే అనిపించింది నాకు. ఒక 4-5 కొనేసి పెట్టేసుకుంటే మనమే వేసేసుకోవచ్చు కదా అని అనిపించింది. మళ్ళీ ఇక్కడ లాస్ట్లో ఇట్లా బ్లాక్ దాంతో ఇట్లా కుట్టేసింది అనమాట. ఇవి మనం కూడా వేసుకోవచ్చు అని అనిపించింది, ఈజీగా వేసుకోవచ్చు అని అనిపించింది అనమాట. మీరేమంటారు మరి? ఇది <clears throat> చాలా రోజుల నుంచి వేయట్లేదు, పొట్టిగా అయిపోయింది, నేను చూసుకోలేదన్నమాట. అయితే రీసెంట్గా బట్టలు సర్దేటప్పుడు ఇలా జిప్పు పోయిందని చూసి సరే వేసేద్దాము, రెగ్యులర్గా అయినా వేసేయచ్చు కదా అనేసి జిప్ వేయించాను అనమాట. అస్సలు నలగలేదు ఈ డ్రెస్ అనేది. యాష్కగాడి ప్రతి డ్రెస్సులు నలగవు, ఓన్లీ వాడికి బనియన్ క్లాత్ ఉంటాయి చూసారా, అవి మాత్రమే ఎక్కువగా వేసుకుంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో గౌను. దీనిపైన కోట్ వస్తుంది, ఆ కోట్ వేసుకోదు, ఇది ఒక్కటే వేసుకునిద్ది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వీడియోలో నేను బ్యాంగిల్స్ చేస్తానని చెప్పాను కదా, ఇవే అవి బ్యాంగిల్స్ అనమాట. ఆవిడకి చేసేసి ఉంచాను అనమాట. ఇప్పుడు ఫెస్టివల్ కదా, ఇప్పుడు ఏమన్నా వస్తారన్నట్టుగా చేశాను. మెరూన్ కలర్ అనమాట ఇది. మెరూన్ కలర్లో తీసుకున్నాను. అంటే అవే కావాలని అడిగారు. సేమ్ ఇవే మనకి దగ్గర 2 2 ఉన్నాయన్నమాట. ఆ 2 2కి ఇవి వేరేది, అంటే ఇవి 2 6 సైజు, ఈ సైజ్ చేయమన్నారు, చేశాను. ఎలా ఉన్నాయో చెప్పండి, కమెంట్ చేయండి, ఓకేనా? మీకు కూడా ఎవరికన్నా కావాలంటే నాకు మెసేజ్ చేస్తే మీకు చెప్తాను. అలిగేటర్ క్లిప్స్, శారీ పిన్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ కొంత మెటీరియల్ తెచ్చి పెట్టానన్నమాట. మళ్ళీ నా దగ్గర ఉన్నదే కాకుండా ఇంకా కొంత మెటీరియల్ తెచ్చానండి. ఎవరికన్నా కావాలంటే కనుక కమెంట్ చేయండి. కలర్ కూడా చాలా బాగుంది కదా, ఈ కలరు ఇంకో కలరు ఉందన్నమాట మన దగ్గర. అంటే ఉన్నాయి కలర్స్ అన్నీ ఉన్నాయి. ప్రజెంట్ చేసి మాత్రం ఒక 2 కలర్స్లోనే ఉన్నాయండి. ఇవి మనకి ఎవరికన్నా వచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా, అట్లాగా ఫంక్షన్స్ అలా చేసుకుంటాం కదా, వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ లాగా ఇస్తారు కదా, అట్లా కూడా ఇవ్వచ్చు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, రీజనబుల్ ప్రైజెస్లో చేసిద్దాం మనం.
ఇక నెక్స్ట్ స్టవ్ కూడా క్లీన్ చేసేసి చాలాసేపటి వరకు కూడా నేను పడుకుని పోయాను అనమాట. మా వారు రాలేదని టిఫిన్ చేయటానికి, అందుకనేసి 11 వరకు కూడా టిఫిన్ చేయలేదండి ఈరోజు. అయితే ఈ స్టవ్కి బర్నర్కి ఆ కలర్ ఉంది కదా, అది నిన్న వాటర్ పడిపోయినాయి, అందుకని ఏంటో ఫంగస్ లాగా వచ్చేసింది దాని మీద, ఏంటో నాకు అర్థం కాలేదు అదేంటిదో మరి అట్లా కలర్ కలర్గా అట్లా ఉందన్నమాట. ఈ మధ్య స్టవ్ మీద వాటర్ పెడుతున్నాం మేము, హీటర్ వాడట్లేదన్నమాట ఈ మధ్య మేము.
పాప స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు షాప్కి అయితే వెళ్ళిపోయారు. మళ్ళీ వస్తారు టిఫిన్ చేయడానికి. ఈలోపు నేనైతే ఇల్లు క్లీన్ చేసేసాను, స్టవ్ క్లీన్ చేసేసుకున్నాను. మీకు నేను ఒక బ్యాంగిల్స్ చూపిస్తానని చెప్పాను కదా, ఇవే అవి బ్యాంగిల్స్ అన్నమాట. ఈ బ్యాంగిల్స్ ఒక మేడంకి అయితే చేశాను. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, ఓకేనా? చాలా బాగా వచ్చినాయి అన్నమాట డిజైను అందరూ కూడా ఈ లీవ్స్ ఉన్నాయి కదా, ఒకటే లీఫ్ పెట్టేసి ఈ పైన డ్రాప్ పెట్టేస్తారు. నేను అలా కాకుండా టూ స్టెప్స్ పెట్టి డ్రాప్ పెట్టాను అనమాట. అదే డ్రాప్ మీన్ ఐకుందను పెట్టాను అనమాట. ఎవరికన్నా కావాలంటే కూడా కమెంట్ చేయండి, నేను మీకు చేసి పంపిస్తానన్నమాట. ఎంత ప్రైస్ అనేది కూడా చెప్తాను. ఇప్పుడు చలికాలం కదా, నాకు కొంచెం గొంతు సరిగ్గా ఇదిగా ఉండదు,
అనుకుంటూనే ఉండాలన్నమాట డే మొత్తం.
చెప్పాను కదా, మా వారైతే 11కి వచ్చారు. ఆయనకి టిఫిన్ వేసేసిన తర్వాత నేను కూడా టిఫిన్ వేసేసుకున్నాను. ఇక పాప వచ్చింది, పాపకు అన్నం పెట్టాను.
వేసుకెళ్ళింది కదా, జిప్ వేసిన దాన్ని గౌన్ వేసి పంపిస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు ప్రజెంట్ డ్యాన్స్ క్లాసెసే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, అందుకనేసి ఈ గౌన్ వేసి పంపిస్తున్నాను. నేను సరిపోదేమో అనుకున్నాను, పర్లేదు బాగానే ఉందన్నమాట. ఇక తినేసింది. ఇప్పుడు వాళ్ళ డాడీ వస్తారు, స్కూల్కి తీసుకెళ్తారనమాట.
రేపు యాష్కా వాళ్ళ స్కూల్లో ఫంక్షన్ ఉంది కదా, 25th anniversary, అందుకనేసి కోన్ పెట్టి పంపించమన్నారండి. అందుకే కోన్ పెట్టాను యాష్కాకి. చూపి అమ్మ, సరిగ్గా చూపి.
ఇప్పుడేమో నిద్ర వచ్చేస్తుందంట, పడుకుని పోయిద్దంట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do subscribe. Bye bye.